Hi hello welcome to Politikos, this is Pragna. ఇవాళ మహామ్యాక్స్ అనే ఒక మీడియా సంస్థ మీద అయితే బీఆర్ఎస్ శ్రేణులు దాడులు అయితే జరిగాయండి. ఈరోజు మనం మహామ్యాక్స్ ఆఫీస్ ముందే ఉన్నాము. ఒకసారి విజువల్స్ అయితే చూద్దాం, వాళ్ళు ఎలాంటి దాడులకి పాల్పడ్డారు అనేది అయితే చూద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బయట పార్కింగ్లో ఉన్న కార్లను కూడా ఎలా ధ్వంసం చేశారో ఒకసారి చూడండి. అసలు వాళ్ళు ఎంత ఎక్కువగా శ్రమ పెట్టకపోతే ఇంత మంచి కాస్ట్లీ కార్లు కూడా పగిలాయో చూడండి. అసలుకి పీసెస్ పీసెస్ అయిపోయి ఉన్నాయి. కార్ గ్లాసెస్ అయితే చాలా అంటే చాలా పీసెస్ అయిపోయి ఉన్నాయి. ఇప్పుడైతే మహా న్యూస్ వంశీ గారిని అయితే పరామర్శించడానికి విఐపీస్ అయితే వచ్చి వెళ్తూ ఉన్నారండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వాళ్ళు పరామర్శించి వెళ్తూ ఉన్నారు. లోపలికి వెళ్దాము, ఇంకా ఎలాంటి ధ్వంసానికి పాల్పడ్డారు బీఆర్ఎస్ శ్రేణులు అనేది అయితే చూద్దాం.
మహాన్యూస్పై బీఆర్ఎస్ గూండాలు చేసినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యవాదులు ఎవరు కూడా దీన్ని సమర్థించరు. నిజంగా తెలంగాణలో ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీ దాడి చేయటం అనేది నిజంగా ఇది ఒక పాశవిక చర్య. నిజంగా బీఆర్ఎస్ నాయకులు వచ్చి ఇక్కడ దాడి చేసినప్పుడు మరి ఇంతసేపు అవుతుంది, మరి కేటీఆర్ గారికి సంబంధం లేకపోతే, ఈ దాడి వెనక ఆయన పాత్ర లేకపోతే, కేసీఆర్ గారికి సంబంధం లేకపోతే వెంటనే వచ్చి మహాన్యూస్ యాజమాన్యానికి వచ్చి క్షమాపణ చెప్పాలి, లేకపోతే వాళ్ళని ఓదార్చాలి. ఇక్కడికి వచ్చి తక్షణమే ఎవరైతే బీఆర్ఎస్ నాయకులు అని చెప్పుకొని ఇక్కడికి వచ్చారో వాళ్ళ మీ పార్టీ కార్యకర్తలని వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళని తక్షణమే సస్పెండ్ చేయాలి. ఈ విధంగా దాడులకు పాల్పడితే తెలంగాణ ప్రజలు ఊరుకోరు. ఈ విధంగా మీరు అనేక అంశాలు అవినీతి చేసి ఇలా ఫోన్ ట్యాపింగ్ పాల్పడి ఎంతోమంది వ్యక్తిగత స్వేచ్ఛను హరించినటువంటి మీరు ఈరోజు అన్ని టీవీలాగానే అన్ని యూట్యూబ్ ఛానల్ లాగానే మరి మహాన్యూస్ వాళ్ళు కూడా చర్చాగోష్ఠిలో చర్చ కింద మాట్లాడితే దాన్ని తప్పుపడుతూ ఈరోజు దాడి చేయటం అనేది ఆటవిక చర్యగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజంగా ఈ విధంగా భవిష్యత్తులో ఏ టీవీ ఛానల్ పైన ఏ జర్నలిస్టుల పైన కనుక దాడి చేసినట్లయితే తెలంగాణ ప్రజలే మిమ్మల్ని తరిమి కొడతారని చెప్పి హెచ్చరిస్తూ మహాన్యూస్ మరి జర్నలిజాన్ జర్నలిస్టులు ఉన్నారు ఇక్కడ అందరూ, అందులో మరి జర్నలిస్టులపై దాడి జరిగితే, ఒక మీడియా పైన దాడి జరిగితే జర్నలిస్టు సంఘాలు ఇంతవరకు కనీసం ఈ వైపు రాకపోవటం బాధాకరం, మొద్దు నిద్రపోయారా అని చెప్పి నేను వాళ్ళందరినీ ప్రశ్నిస్తున్నా. కాబట్టి ఇకనైనా బీఆర్ఎస్ నాయకులారా ఈ విధంగా దాడులకు పాల్పడి అరాచకం సృష్టిస్తే మాత్రం తెలంగాణ ప్రజలు మాత్రం చూస్తూ ఊరుకోరని హెచ్చరిస్తున్నాం.
ఈరోజు మహా న్యూస్పై జరిగిన దాడి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీడియా స్వేచ్ఛ మీద చేసిన దాడిగా భావిస్తున్నాం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా తెలంగాణ ఉద్యమ కాలంలో కూడా లేని, తెలంగాణ ఉద్యమ కాలంలో బీఆర్ఎస్ అప్పటి టీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ రెచ్చగొట్టే మాటలు మాట్లాడినా ఆ రోజు జేఏసీలో ఉండే నాయకులుగా మేమందరం కూడా వాటిని సబటైజ్ చేసే ప్రయత్నం చేస్తుంటాం. రెండు ప్రాంతాలు విడిపోయినా కలిసి ఉందామనే ఉద్దేశంతో ఆ రోజు కో కోదండరామ్ గారితో పాటు జేఏసీలో ఉన్న బీఆర్ఎస్ ఇతర నాయకులందరం కూడా వాటిని సబటైజ్ చేసే ప్రయత్నం చేస్తుంటాం. కానీ ఈరోజు కేటీఆర్ ఇచ్చిన మొదటి ట్వీట్ తర్వాత ఇచ్చిన రెండవ ట్వీట్ చూస్తే ఇంతలా దిగజారాల్సిన అవసరం ఉందా రాజకీయాల్లో? డిఫమేషన్ ఉండి ఉంటే నువ్వు డిఫమేషన్ ఎన్నోసార్లు చేసిండ్రు కదా మీ పార్టీ నాయకులు, మీరు కూడా చేసిండ్రు కదా. రెచ్చగొట్టి సామాన్య కార్యకర్తలను రెచ్చగొట్టి ఈరోజు ఈ రకంగా ట్వీట్లు చేసి దాడి చేసేటట్టు చేసి ఇక్కడ ఉన్న జర్నలిస్టుల మీద కూడా దాడి చేయడానికి ప్రయత్నం చేసి ఏకంగా హత్యా ప్రయత్నానికి ప్రయత్నం చేసిన పరిస్థితి అలా ఎంత దారుణంగా ఉందో తెలంగాణ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీడియా మిత్రులుగా వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో కూడా ఏ విధంగా సహకరించినరో మా అందరికి తెలుసు. బీఆర్ఎస్కో టీఆర్ఎస్కో సహకరించకపోతేనో లేకపోతే మీ అడుగులకు మడుగులొత్తే మాదిరిగానో ఉంటేనే ఈ స్థితి తెస్తామని అంటే మాత్రం ఖబర్దార్ కేటీఆర్. ఇలా నీ యొక్క అసహనము తెలంగాణ ప్రజల యొక్క, తెలంగాణ సమాజం యొక్క గౌరవాన్ని తగ్గిస్తున్నది. అంటే మిమ్మల్ని ప్రశ్నిస్తే దాడులు చేస్తారా? చట్టం లేదా? న్యాయం లేదా? ఇప్పుడు మిమ్మల్ని కూడా అట్నే మీరు మీరు ప్రశ్నిస్తే మీ మీద దాడి చేయాలనా? అది ఓకేనా? దానికే తెగబడదామా? మరి ప్రజాస్వామ్య దేశంలో ఉన్నారనుకుంటారా, లేకపోతే నియంత్రణ రాజ్యంలో మీ నాయన పాలించిన రాజ్యంలో ఉన్నారనుకుంటున్నారా? ఇలాంటి పనికిరాని చెత్త చేష్టలతో మీ పార్టీ ఇప్పటికే పాతాళంలోకి పోయిన పరిస్థితి ఉన్నది. ఆ ఇంత కూడా పోగొట్టే దరిద్రం మీతోనే పట్టినట్టే ఉన్నది నాకు అనిపిస్తున్నది. కేటీఆర్ రెండు ట్వీట్లకు సంబంధించిన ఎందుకు తేడా వచ్చిందో కేటీఆర్ సమాధానం చెప్పాలి. నువ్వేనా చేయించింది? అది చేసేవన్నీ కూడా చెడ్డ పనులు.
విశృంఖలత్వంతో కూడిన పనులు చేయడము, సిగ్గుమాలిన పనులు చేయడం, చెప్తే మళ్ళీ దాని మీద కోప్పడడం. ఏమనుకుంటున్నారు మీరు? ఏమన్నా మీ జాగీర్ అనుకుంటారా తెలంగాణ? ఇలాంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో తెస్తున్నారు, మీడియాను భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారంటే అంటే నీ మీ ఏంది మీ యొక్క ఐ ఐసత్ ఏందన్నట్టు. మీరు ఇక్కడ ఉన్న ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్న ప్రజాస్వామ్యాన్ని, ఇక్కడ ఉన్న చట్టాలను, న్యాయాల్ని గౌరవించరా? ఈరోజు రేపు మీ మీద ఇట్లనే దాడులు చేస్తే కామ్గా కూర్చుంటారు అనుకుంటారా మీరు కూడా? ఖబర్దార్, ఇది మంచి సాంప్రదాయం కాదు. ఇక్కడ తెలంగాణ ఉద్యమ కాలంలోనైనా ఇప్పటికైనా ఎప్పటికైనా ఏ ప్రాంత మీడియా అది ఇండియా లెవెల్లో ఉండని, ఆంధ్రప్రదేశ్ మూలాలుండని, తెలంగాణ మూలాలుండని, తెలంగాణ ఉద్యమానికి తెలంగాణ సమాజానికి సహకరించిన మీడియాను మేము చూసినాం. మహా టీవీ కూడా ఉద్యమ కాలంలో ఏ విధంగా సహకరించిందో మాకు తెలుసు. కాబట్టి మీకు అనుకూలంగా లేదు అని మీ మీ మీద ఏమో నెగిటివ్ ప్రచారాలు చేస్తుందని చెప్పి ఇలాంటి దాడులకు దిగడం అనేది నిజంగా సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి బీఆర్ఎస్ నాయకులు ఈరోజు. కాబట్టి ఇలాంటి ఒక కుసంస్కృతి, ఇదే నా కేసీఆర్ నువ్వు నేర్పింది, ఇదే నా బీఆర్ఎస్ నాయకత్వానికి నేర్పింది మీరు. నేను శాంతి కామకుణ్ణి, రక్తం చుక్క లేకుండా నేను తెలంగాణ తెచ్చినాను గఫాలు కొట్టుకుంటారు కదా మీరు, తెచ్చింది మీరు కాకపోయినా సరే. ఇవాళ ఈ పరిస్థితిని ఇవాళ తెలంగాణలో తీసుకొచ్చినామంటే ఒక రకంగా మీడియా మీద అనే దాడి కంటే కూడా ప్రజాస్వామ్యం మీద దాడి అని నేను అనక తప్పదు. ఎందుకంటే మీరు చేస్తున్న కుటిల ప్రయత్నాలు ప్రభుత్వం గమనిస్తూనే ఉన్నది. ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా ఈ అంశాన్ని తీసుకుపోతాం. ఎందుకంటే ఇట్ట దాడులు చేసే సంస్కృతి కనుక పెరిగిపోతే ఇది హిట్లర్ మాదిరిగా గోబెల్ను స్టార్ట్ చేసి అబద్ధాలను ప్రచారం చేసి ఎవడైతే నిజాలు చెప్తాడో వాళ్ళను వాళ్ళ మీద వాళ్ళ మీద దాడులు చేసే సంస్కృతి ఇది ఒక ఫ్యాసిస్టిక్ ఐడియాలజీ. మరి అలా ఇది చేస్తున్నది కేసీఆరా కేటీఆర్ ఫస్ట్ మీరు తేల్చుకోండి, మీ పార్టీ తేల్చుకోండి, ఇది మీ సంస్కృతి అని చెప్తే మరి దానికి సంబంధించిన చర్యలు మరి ఏ విధంగా ఉండాలనేది కూడా తీసుకోవాల్సిన సందర్భం వస్తుంది. ఇది ప్రత్యేకించి కేటీఆర్ మీదనే మొత్తం కూడా వస్తున్న పరిస్థితి ఉన్నది. కనీసం కొంచెం బుద్ధుండి ఆలోచించరా బాబు, ఏమనుకుంటున్నావు నీ మాటకి నువ్వు? మీ అయ్య ముఖ్యమంత్రి గతంలో అయినందుకు డిఫాక్టో సీఎంగా నువ్వు ఫీల్ అయ్యి ఇప్పుడు ఏమనుకుంటున్నావు నువ్వు? నీ జాగీర్ అనుకుంటున్నావు ఇది మన తెలంగాణ? పనికిరాని చెత్త ఐడియాలజీతో ఉండి మీరు ఇంకా రాజకీయాలు మిమ్మల్ని ఎట్లా తెలంగాణ ప్రజలు నమ్మినరో సిగ్గుపడుతున్నారు ఈరోజు. ఇట్లాంటి దౌర్భాగ్యపు నాయకత్వం ఇవాళ తెలంగాణ గతంలో ఉండేనా అని మళ్ళీ మాట్లాడితే మాట్లాడితే మేము తెలంగాణ తెచ్చిన వీరులమని చెప్పుకుంటారు. సిగ్గు. ఒక్కొక్కరు ఒక్కొక్క కేసులలో ఎదుర్కొని చస్తున్నారు మీ కుటుంబంలో చూడండి. మిగతా వాళ్ళ మీద ఎందుకు రావట్లేదు ఇవన్నీ కూడా? మిగతా వాళ్ళ మీద అవమా అనుమానాలు ఎందుకు రావట్లేదు?
మిగతా నాయకత్వం మీద మీ టీఆర్ఎస్లో మీ నలుగురే ఉన్నారా? వాళ్ళ మీద ఎందుకు రావట్లే? మీలాగా సిగ్గు లజ్జ విడిచి ఏ పనులు చేయలేదు కాబట్టి. తెలంగాణ సమాజం అంటే దిల్దార్ సమాజం. తెలంగాణ సమాజం విమర్శను కూడా ఆత్మవిమర్శ చేసుకునే ఒక ఆలోచనతో చేస్తుంది. విమర్శను కూడా జోవియల్గా తీసుకునే కల్చర్ తెలంగాణది. కానీ తెలంగాణ నాయకులంటే ఈ విధంగా దాడులు చేస్తారనే ఒక సిగ్నల్ ఇటు తెలంగాణకు ఇటు ఆంధ్రప్రదేశ్కే కాదు, యావత్ తెలంగాణ తెలుగు ప్రజలు కూడా ఇలా ఫీల్ అవుతున్న పరిస్థితి. రేపు ఇది దేశంలో కూడా తెలంగాణ సమాజానికి విపక్ష నాయకులు ఇట్లా చేస్తున్ననే సంస్కృతి పోతే అది మంచిది కాదని చెప్పి హితవు చెప్తున్నా. ఎందుకంటే గతంలో ఉద్యమ కాలంలో కలిసి ఉన్నోళ్ళం కాబట్టి చెప్తున్న, కాంగ్రెస్ ఫక్త్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగానే కాదు, తెలంగాణ ఉద్యమకారుల పరువు తీయకండి. తెలంగాణ ఉద్యమానికి విఘాతం కలిగిన గతంలో సందర్భాల్లో కూడా మీ మీ వల్లనే విఘాతం కలిగినప్పుడుగా మేము ప్యాసిఫై చేసినాం. కాబట్టి ఉద్యమ ఆకాంక్షలు ఇవి కావు, దాడులు కానే కావు, దాడులు మన సంస్కృతే కాదు. కాబట్టి ఈరోజు ఆత్మపరిశీలన చేసుకోవాలని చెప్పి కేటీఆర్కి నేను హితవు చెప్తాను.
ప్రభుత్వాలకి కూడా లేనటువంటి కొంత హక్కుని మీడియాకు ఉన్నటువంటి స్వేచ్ఛ హక్కు, ఈ హక్కుని హరించే హక్కు ఎవరికి కూడా లేదు. మరి అలాంటిది గత పదేండ్లు పరిపాలించినటువంటి బీఆర్ఎస్, ఆనాటి టీఆర్ఎస్ ఈరోజు మహా న్యూస్ ఛానల్ అంటే నిజంగానే ఇక్కడ జరిగినటువంటి విధ్వంసం కళ్ళారా చూస్తూ ఉంటే ఎంత బాధాకరంగా ఉంది అంటే ప్రశ్నించడం తప్ప, మాట్లాడడం తప్ప, స్వేచ్ఛ లేదా ఎవరికి? మీరు బందీలుగా చేసి, మీరు అధికారంలో ఉన్నన్ని రోజులు బందీలుగా చేసి మీడియాని మీ గుప్పిట్లో పెట్టుకొని ఎన్నో రోజులు మీడియాకి స్వేచ్ఛ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టినటువంటి మీరు ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వేచ్ఛగా అన్ని ఛానళ్లలో భావ ప్రకటన చేస్తూ ఉంటే కన్నుగుట్టి అధికారం పోయిందని ఆక్రోషంతో, జలసితో, ప్రెస్టేషన్తో ఈరోజు మహా న్యూస్ కార్యాలయం, ప్రధాన కార్యాలయం మీద దాడులు. ఇది కేవలం వాళ్ళ అద్దాల్ని, కుండీల్ని లేదా వాళ్ళ ఫర్నిచర్ని డ్యామేజ్ చేయడం ఒకటే కాదు, వాళ్ళ టార్గెట్ నాకు తెలిసి మహా న్యూస్ ఛానల్ యాజమాన్యమైనటువంటి ఎండీ గారి మీద వారి ప్రతాపం ఏదైనా చూపించాలో, భౌతిక దాడులు చెయ్యాలో అని కంకణం కట్టుకున్నట్టే కనబడుతుంది. పైకెళ్ళి తంబ్ ఇంప్రెషన్ లేకుండా లోపలికి వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఆ గూండాలు యాభై మంది లోపలికి వెళ్ళలేరు. లేదా లోపల ఉన్నటువంటి స్టాఫ్ పరిస్థితి ఏంది? ఇక్కడ ఇప్పటికే కొంతమందికి దెబ్బలు తగిలి రక్తాలు గారి ఇబ్బంది పడుతున్నటువంటి పనిచేస్తున్నటువంటి సిబ్బంది ఇందులో నిజంగా ఒకవేళ గనక డోర్ ఓపెన్ అయ్యింటే ఈ యాభై మంది గనక అక్కడ పనిచేస్తున్నటువంటి వ్యక్తుల మీద దాడి జరిగింటే ఈరోజు ఇక్కడ కింద కనపడినటువంటి విధ్వంసమే కాదు, పైన పనిచేస్తున్నటువంటి వాళ్ళందరి పరిస్థితి ఎలా ఉండేది అనేది ఒక్కసారి ఇమాజినేషన్ చేయాలి అని నేను మీడియా ద్వారా మీడియా సోదరులకు అందరికీ నేను యావత్ తెలంగాణకి తెలియజెప్పాలని నేను కోరుకుంటున్నా. ఎవరో తనకు రేపు యువజన బీఆర్ఎస్ పార్టీ నాయకుడిని చెయ్యాలనో చేస్తారనో ఈ విధమైనటువంటి దాడులకు ఉసిగొలిపి చూసుకొని రాపో, నీ సత్తా ఏందో చూపించి రాపో అని పంపించినట్టే కనబడుతోంది ఈరోజు కేటీఆర్. నిజంగా మీరు తప్పు చేయకుంటే ఎందుకు ఈ దాడి? నిజంగానే మీరు వ్యక్తిగతమైనటువంటి సమాచారం ఫోన్ ట్యాపింగ్ల ద్వారా చెయ్యకపోయినంటే ఎందుకు ఈ దాడి? ఇప్పుడు అర్థమవుతుంది కదా తెలంగాణ ప్రజలకి. ఆ రోజు అధికారం ఉంటే అన్ని గుప్పిట్లో పెట్టుకొని ఎలా కావాలంటే అలా మసులుకొని, ఎలా కావాలంటే అలా రాష్ట్రాన్ని వాడుకొని అధికారాన్ని వాడుకున్నారు. అధికారం పోయిన తర్వాత ఈ విధంగా మీకు ఎదురు మాట్లాడినా ప్రశ్నించినా ఏం చేస్తారో చూపించారు అంటే అధికారం ఉన్న రోజులు పదేండ్లు ఏం చేసిండ్రో ఇప్పుడు ఒక్కొక్కటి ప్రజలకు అర్థమవుతుంది. సరే, ఈరోజు మీరు ఇక్కడ ఉన్నటువంటి మీడియా ఛానల్ని మీరు విధ్వంసం చేసిర్రు. మరి ప్రభాకర్ రావు ఇచ్చినటువంటి సమాచారాన్ని ప్రభాకర్ రావుకి ఏం చేయాలి మీరు? నేను అడుగుతున్నా, కొన్ని వేలాది మంది ఫోన్ ట్యాపింగ్లు చేసి కుటుంబాల్ని, వ్యాపారస్తుల్ని, రాజకీయ నాయకుల్ని, మహిళల్ని, భార్య భర్తల్ని, ప్రతి ఒక్కరిని ఇంటర్నల్గా దాచి ఉండాల్సినటువంటి సమాచారాన్ని, వ్యక్తిగత సమాచారాన్ని మీరు రికార్డింగ్లు చేసి కొన్ని వేల మందికి బ్లాక్మెయిల్లు చేసి ఎంతో మందికి ఇబ్బంది పెట్టి రెండు వేల పద్దెనిమిదిలో ఒక గెలుపు గెలిపేనా మీరు గెలిచినటువంటిది? ఇప్పుడు అర్థమవుతుంది. రెండు వేల పద్ పద్నాలుగులో ఏదో ప్రజలు ఇచ్చినటువంటి ఆశీర్వాదం అని అందరం అనుకున్నాం, కానీ రెండు వేల పద్దెనిమిదిలో మీరు గెలిచినటువంటి గెలుపు ఈ విధంగా చేసినటువంటి గెలిపే అని ఈరోజు అంటే ప్రభుత్వం ఉంది కాబట్టి ఎవరి కళ్ళకు కనబడనీయకుండా లోపలగా ఇంటర్నల్గా చేసినటువంటి దాడులు ఎన్ని ఉన్నాయో ఈరోజు ఇక్కడ జరిగినటువంటి దాడిని చూస్తే పదేండ్లు తెలంగాణ ప్రజల్నే కాదు తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రతి ఒక్క స్వేచ్ఛని హరించి వాడుకున్నారని అర్థం కావట్లేదా? ఇలాంటిది ఇంకోసారి తప్పిదం రాష్ట్రంలో కానీ ఎక్కడ కానీ కూడా జరగకుండా వీళ్ళు ఎవరైతే చేసినరో వాళ్ళ మీద పూర్తిగా మీడియా ముందు కనబడేటట్టు వాళ్ళకి శిక్షలు వేసి రేపు పొద్దున ఎవరు ఇలాంటి దాడులకు దిగకుండా ఆ శిక్షలు అమలు చేయాలని కోరుకుంటూ మహా న్యూస్కి మేము అండగా ఉంటాం. ఇంకోసారి ఇలాంటి దాడులు జరగకుండా మా ప్రభుత్వం మీకు తప్పకుండా రక్షణగా నిలబడుతుంది ఏ మీడియాకైనా అని కూడా తెలియజేస్తూ, దయచేసి కేసీఆర్ కేటీఆర్ చేసిన విధ్వంసాన్ని అన్ని ఛానళ్ళు భయపడకుండా చూపించాలి అని నేను కోరుకుంటున్నా.
మీడియా మిత్రులకి ముందుగా నా నమస్కారం. ఇక్కడ జరిగినటువంటి సంఘటన మీడియా హౌస్ పైన ఒక మాబ్ అటాక్ లాగా చేయటం అనేదాన్ని ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మీడియా హౌజెస్ ద్వారా చెప్పేటువంటి విషయాలు కానీ, జరిగేటువంటి చర్చలు కానీ అవన్నీ ప్రజాస్వామ్యయుతంగా జరగాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఒకవేళ అలా జరగట్లేదని ఎవరైనా భావించి ఒక కుట్రపూరితంగా జరుగుతున్నాయని మీరు భావిస్తే దానికి నిరసన తెప్పటానికి చట్ట ప్రకారంగా కావాల్సిన ఉండవలసిన వ్యవస్థలన్నీ ఉన్నాయి. ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా కూడా నిరసన తెలియజెప్పచ్చు. లేకపోతే ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యవస్థల దగ్గరకు వెళ్ళి రిటర్న్ పూర్వకంగా దరఖాస్తు కూడా చేసి మాకేదో అన్యాయం జరుగుతుందని చెప్పొచ్చు. దానిపైన ప్రభుత్వాలు పరిశీలన చేసి న్యాయం చేసేటువంటి ప్రక్రియ ముందుకు పోయేటువంటి వ్యవస్థ ఈరోజు రాష్ట్రంలో పటిష్టంగా కొన్ని దశాబ్దాలుగా ఏర్పడి వ్యవస్థీకృతమై ఉన్నది. ఇక్కడ ఎంతో శాంతియుతంగా అభివృద్ధికి ఒక ఆనవాలంగా దేశమంతా హైదరాబాద్కి వెళ్ళి చూస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో పెట్టుబడులు పెద్ద ఎత్తున రావాలని, తద్వారా హైదరాబాద్ నగరంతో పాటు రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఓ పక్కన ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ ఉంటే, అటువంటి ప్రయత్నానికి ఇక్కడ శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తూ రాష్ట్ర అభివృద్ధికి, హైదరాబాద్ నగర అభివృద్ధికి ఆటంకం కలిగేలాగా ఇటువంటి ఆకతాయి పనులు కానీ, లేకపోతే దుశ్చర్యలు కానీ, ఇటువంటి ఆర్గనైజ్ దాడులు కానీ ఇది రాష్ట్రానికి, ప్రజాస్వామ్యానికి, ఈ ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆటంకం కలిగించేటువంటి విధానం. ఇటువంటి వాటిని రాష్ట్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించదు. చట్ట ప్రకారం కఠినమైన నిర్ణయాలు కూడా ఉంటాయి. శాంతి భద్రతలు కాపాడే ప్రక్రియలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర అభివృద్ధిని కాంక్షిస్తూ రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల యొక్క ధన మాన ప్రాణాలను కాపాడటమే ప్రభుత్వం యొక్క ప్రధాన కర్తవ్యంగా ఉంటుంది. ఈ ప్రక్రియకి అడ్డుపడి ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ చేయాలనుకున్నటువంటి వాళ్ళని చట్ట ప్రకారం తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా తీసుకుంటుంది. ఇక్కడ జరిగినటువంటి దాడిని ప్రత్యక్షంగా చూడటం జరిగింది.
జరిగినటువంటి సంఘటనకు సంబంధించిన వివరాల్ని పూర్తిగా వాళ్ళు వివరించారు. జరిగిన సంఘటనకు సంబంధించినటువంటి ఆధారాలు కూడా అలాగే ఎక్కడెక్కడే పడి ఉన్నాయి. దీనికి సంబంధించి పోలీస్, హైదరాబాద్ నగర సంబంధించినటువంటి పోలీస్ పూర్తిగా సమాచారాన్ని సేకరించి బాధ్యులైనటువంటి వారి అందరిపైన కూడా కఠినంగా చర్యలు తీసుకుంటుంది. నమస్కారం.
మహా టీవీపై జా జరిగినటువంటి దాడి ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడిగా భావిస్తోంది కాంగ్రెస్ పార్టీ. ప్రజాస్వామ్యంలో మీడియా నాలుగవ స్తంభం. తప్పకుండా తప్పును తప్పుగా ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల ముందు ఉంచేటువంటి బాధ్యత కలిగినటువంటి ఈ వ్యవస్థలో తమకు వ్యక్తిగతంగా వ్యతిరేకంగా వార్తలు వస్తున్నాయని ట్విట్టు ద్వారా రెచ్చగొట్టి కార్యకర్తలను ఉసుగొల్పి దాడి చేయించడం అంటే వారి యొక్క రాజకీయ విలువలు ఏ విధంగా తగ్గిపోతా ఉన్నాయో స్పష్టమవుతా ఉంది. శాశ్వతం అధికారం ఎప్పుడు ఎవరికి కాదు. అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారంలో దిగిపోయిన తర్వాత విమర్శలను తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా బరి తెగించి మీడియాపై దాడి చేయడం అంటే వారికి ఉన్నటువంటి విచక్షణ ఏ విధంగా కోల్పోతున్నారో, ఏ విధంగా ఫ్రస్ట్రేషన్, అసహనానికి గురవుతున్నారో అర్థమవుతా ఉంది. నేను హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. పోలీస్ అధికారులకు కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఇది ఎవరు రాజకీయాలకు అతీతంగా ప్రజాస్వామ్యమైనటువంటి మీడియా మీద దాడి చేసిన సందర్భంలో కానీ, ప్రభుత్వ ఆస్తులు కానీ, లేదా వ్యక్తిగతమైనటువంటి సంస్థల ఆస్తులు కానీ, హైదరాబాద్ నగర బ్రాండ్ ఇమేజ్కు సంబంధించి హైదరాబాద్ సంబంధించినటువంటి ఒక మంచి స్వేచ్ఛ శాంతి భద్రతల వాతావరణానికి భంగం ఎవరు కల్పించినా కఠిన చర్యలు తీసుకోవాల్సిందే. నేరుగా సీసీ కెమెరాల ఫుటేజీలు ఉన్నాయి, ప్రత్యక్షంగా వాళ్ళు కూడా కొన్ని టీవీలో లైవ్ చూపించడమని చెప్తా ఉన్నారు. ఏది ఏమి జరిగినా ఇది ఒక కుట్రపూరితంగా ప్రణాళిక ప్రకారంగా నాయకులే రెచ్చగొట్టి కొంత భౌతిక దాడికి పాల్పడి భయాందోళన కలిగించేటువంటి వాతావరణం లోపల ఈరోజు ఈ కార్యక్రమం, ఈ వ్యవహారం జరిగింది. తప్పకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ, నేను, మా గౌరవ రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా టెంపరెన్స్ చైర్మన్ ఎమ్మెల్సీ వెంకట్ గారు, అనిల్ గారు, పై అందరం కూడా మిగతా పార్టీ అంతా కూడా ఈ యొక్క సిబ్బందికి వీరికి అందరికీ అండగా ఉంటుంది. జర్నలిజంకు, ప్రజాస్వామ్యానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. అయితే ఈ దాడి పట్ల తప్పకుండా విచారణ జరుగుతోంది. ఇప్పటికే కొంతమంది దోషులను పట్టుకోవడం జరిగింది. మిగతా వాళ్ళందరూ కూడా తప్పకుండా చట్టపరిధిలో చర్యలు తీసుకోబడతాయి. ఎవరు ఎక్కడ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అంతా కూడా ఇటువంటి పరిస్థితులను ప్రభుత్వం నిశితంగా కఠినంగా వ్యవహరించేటువంటి బాధ్యత తీసుకుంటుంది.
ఎట్లాంటి ఆధారాలు లేకుండా ఈ ప్రసారం చేశారు ఫోన్ ట్యాపింగ్ సంబంధించి అని వాళ్ళు దాడులు చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. నిజంగా ఆధారాలతోనే చేశారా? మీరు ఎట్లాంటి వార్తల్ని ప్రసారం చేశారు?
అంటే ఫోన్ ట్యాపింగ్ జరిగిందనేటువంటిది నిజం కాదా? వాస్తవం కాదా? సిట్టు విచారణ చేస్తుంది వాస్తవం కాదా? సిట్టు విచారణకి అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులను విచారణకు పిలుస్తుంది వాస్తవం కాదా? మీడియా అధిపతులు రాధాకృష్ణ గారు లాంటి వాళ్ళని వా విచారణ పిలిచింది వాస్తవం కాదా? నిన్న కొండా విశ్వేశ్వరరెడ్డి గారు లాంటి వాళ్ళని పిలిచింది వాస్తవం కాదా? రాజకీయ పార్టీలకు చెందినటువంటి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్తో చాలా రాష్ట్రానికి అన్యాయం జరిగింది, చాలా మందిని ట్యా ఈ రకంగా భయభ్రాంతులకు గురి చేశారని చెప్పింది వాస్తవం కాదా? మరి ఎన్ని వాస్తవాలు కదా. సిట్టు విచారణ జరిగింది. నేను నిన్నే అడుగుతున్నాను మిత్రమా, జర్నలిస్టులు మిత్రులను అడుగుతున్నాను, జర్నలిస్టులను అడుగుతున్నాను, ప్రజలను అడుగుతున్నాను, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను. ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేటువంటిది గత సంవత్సర కాలంగా వస్తున్నటువంటి అంశం వాస్తవం కాదా? ప్రభాకర్ రావు గారు లాంటి వ్యక్తి ఒక ఉన్నత స్థాయి పోలీస్ అధికారి అమెరికాలో దాంకున్నది వాస్తవం కాదా? ఇవన్నీ వాస్తవాలు కదా. ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేది వాస్తవం అనేటువంటి దాన్ని ఇప్పుడు పోలీసుల విచారణలో తేలుతుంది కదా. కావున నేనేమంటానంటే అది వార్తను ప్రసారం చేస్తున్నాం, అది చేయొద్దంటే మీడియా ఎందుకు? మనం అందరం ఎందుకు మీడియా? ప్రజాస్వామ్యం ఎందుకు? మనం ఏం చేయాలి అప్పుడు? అందుకని నేను ప్రశ్నించాను, ఎందుకు మీరు సమాధానం చెప్పకపోతే అది దీనికి మౌనం అంగీకారం అవుతుందా? మరి మీ మౌనం అంగీకారం కాకూడదు కదా అని నేను ప్రశ్నించాను. మీరు మాట్లాడాల్సినటువంటి సందర్భం ఆసన్నమైందని చెప్పాను. దాన్ని చెప్పకపోతే, దాన్ని మాట్లాడకపోతే ఇంక మనం ఎందుకు, మీడియా ఎందుకు, జర్నలిస్టులు ఎందుకు, కెమెరామ్యాన్లు ఎందుకు, వీడియో ఎడిటర్లు ఎందుకు, అవుట్పుట్ ఎందుకు, ఇన్పుట్ ఎందుకు, పీసీఆర్ ఎందుకు, ఎంసీఆర్ ఎందుకు, ఇంజెస్ట్ ఎందుకు, ఎవరివైనా ఎందుకు ఇంకప్పుడు? నేను ఇప్పుడు కూడా నేనేమంటున్నానంటే ఎక్కడైనా మా వైపు నుంచి పొరపాటు జరిగి ఉంటే, తప్పు జరిగి ఉంటే మీరు చెప్పండి, నేను క్షమాపణ చెప్పడానికి నేను సిద్ధంగా ఉండా, నాకు ఆ ధైర్యం ఉంది. మీరు పొరపాటు జరిగింది అనుకున్నప్పుడు, లేదా మీకు సంబంధించినటువంటి ఇంత అరాచకం చేసి జర్నలిస్టులను చంపేటువంటి ప్రయత్నం చేసి, ఇంత దాడులు చేసి, ఇంత అన్యాయంగా చేస్తే ఇంకా కూడా మీరు సమర్థించుకునేటువంటి ప్రయత్నం జరుగుతుందంటే దాన్ని మీరు ఇంకా కూడా దాని గురించి మీరు ప్రజలకి ఇంకో రకమైన రాంగ్ డైరెక్షన్ చేయాలనుకుంటున్నారంటే మీరు ఎంతటి దురహంకార భావంతో ఉన్నారనేటువంటిది అర్థమవుతుంది. ప్రజాస్వామ్యంలో రేపు ప్రజలు ఇట్లాంటివి చేస్తే మీకు హర్షిస్తారా? ప్రజలు మీకు ఓట్లేస్తారా? ప్రజలు మీకు మద్దతు ఇస్తారా? ఇది ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. ఇందుట్లో ఎటువంటి మా మహా న్యూస్ వైపు నుంచి ఎటువంటి తప్పిదం లేదు. మహా న్యూస్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఇరవై మంది వచ్చి దాడి చేసి ఆ రకంగా అంతంత పెద్ద రాళ్ళు రాడ్లు తీసుకొని కొడుతూ ఉంటే కూడా మా సిబ్బంది ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అడ్డుపడి వాళ్ళని ఆపి నిలవరించి వాళ్ళని ఆపివేయటం జరిగింది. నిజంగా చచ్చిపోతే ఏంటండి జర్నలిస్టులు? చంపేస్తే ఏంటి? ఏం చేస్తారు? ఏం చేయాలనుకుంటున్నారు? సమాజానికి చంపడానికి వచ్చారు కదా అంటే ఏం చేస్తారు చంపి? ఇది ప్రజలు ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్క మనిషికి బాధ్యత ఉంటుంది. పార్టీ మంచి చేసిందా చెడు చేసిందా, ఆ వ్యక్తులు చేసినటువంటి చర్య మంచిదా కాదా అనేది ఆలోచించుకోవాలి. దాన్ని కూడా ఇంకా సపోర్ట్ చేసుకునే విధంగా కొంతమంది ఎవరైతే తైతెక్కలాడుతున్నారో అది రేపొద్దున మీకే జరిగితే, రేపే మీకు ఇటువంటి పరిస్థితులు వస్తే, రేపే మీ మీద దాడులు జరిగితే ఇంకా మిమ్మల్ని ఎవరు మిమ్మల్ని కాపాడతారు, ఎవరు మీకు అండగా నిలుస్తారు? ఇది సమాజం ఆలోచించుకోవాలి, ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. మహా న్యూస్ ఖచ్చితంగా ఈ విషయంలో పోరాటం చేస్తుంది, ముందుకు వెళుతుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.